Hello, welcome to ABP Desam. Andhra Pradesh Congress ప్రెసిడెంట్గా YS Sharmila ఈ నెల 21న బాధ్యతలు స్వీకరించబోతున్నారు. ఈ మేరకు పార్టీ ముఖ్యులకు, ఎవరైతే కీలక నాయకులు ఉన్నారో అలాంటి వాళ్ళకి, వైఎస్ రాజశేఖర రెడ్డి అభిమానులు ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళందరినీ కూడా ఆహ్వానిస్తూ ఆవిడ ఇప్పటికే ఇన్విటేషన్స్ పంపించడం జరిగింది. ఆ రోజు పెద్ద ర్యాలీ జరగబోతుంది. చాలా ప్లస్ పాయింట్స్ గురించి ఇప్పటికే రాజకీయ వర్గాల్లో చర్చించుకుంటున్నారు. అంటే YS Sharmila రాజశేఖర రెడ్డి కుమార్తె కాబట్టి ఆయన అభిమానులు, పార్టీకి దూరమైన ముఖ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ తిరిగి పార్టీ వైపు ఆకర్షించే అవకాశం ఉంటుంది. అలాగే Congress పార్టీని మళ్ళీ, అంటే రాష్ట్ర విభజన తర్వాత పూర్తిగా దెబ్బతిన్న Congress పార్టీని రూట్ లెవెల్ నుంచి మళ్ళీ డెవలప్ చేసే అవకాశం కూడా ఉంటుంది అంటూ ఇప్పటికే అంచనాలు వేస్తున్నారు. ఇవన్నీ ఓకే, కానీ దీనికి అదర్ సైడ్ ఆఫ్ కాయిన్ అంటే కొన్ని మైనస్ పాయింట్లు కూడా ఉన్నాయంటూ కొత్తగా చర్చ ఈ మధ్య పుట్టుకొచ్చింది. ఆవిడకి సాఫీగా అయితే ప్రయాణం సాగే అవకాశం కనిపించట్లేదు Congress పార్టీలో. ఎందుకంటే ఇప్పటికే అంటే పార్టీలో చేరిన కేవలం 10 రోజుల వ్యవధిలోనే 4వ తారీఖున ఆవిడ పార్టీలో చేరారు. ఈ నెల 16 తారీఖుకి ఆమె పీసీసీ చీఫ్గా నియమించడం కూడా జరిగిపోయింది. ఆవిడని ఎంత తొందరగా ఇంత కీలకమైన బాధ్యతలు ఆవిడకి అప్పచెప్పడం మీద పార్టీలో ఎప్పటి నుంచో ఉంటున్న సీనియర్లు, అలాగే కీలక నేతలు ఉంటారు, అలాంటి వాళ్ళందరికీ కూడా కొంత అసంతృప్తిని అయితే కలిగించిందని చెప్పాలి. ముఖ్యంగా హర్షకుమార్ లాంటి వాళ్ళు బాహాటంగానే తమ అసంతృప్తిని వెలిబుచ్చారు. అయితే పీసీసీ చీఫ్ బాధ్యతలు ఒక్కసారి అప్పచెప్పిన తర్వాత ఆవిడకి వాళ్ళు హైకమాండ్ నిర్ణయాన్ని శిరసావహిస్తామని చెప్తున్నారు. అయినప్పటికీ కూడా తొందరలోని కీలక నిర్ణయాలు ఉంటాయంటూ కూడా కొన్ని సంకేతాలు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. కేవలం హర్షకుమార్ అనే కాదు, మరికొంతమంది పార్టీ ముఖ్యులు కూడా అదే బాటలో ఉన్నారు. ఇక రాష్ట్రం విడిపోయిన తర్వాత Congress పార్టీ మీద కోపంతో ఎవరైతే రాజశేఖర రెడ్డి అభిమానులు ఉన్నారో అలాంటి వాళ్ళందరూ కూడా జగన్ తోటే ఉన్నారు. రాష్ట్రం విడిపోయిన తర్వాత వాళ్ళలో ఎక్కువ మంది వైఎస్ఆర్ Congress పార్టీలో చేరిపోయారు. ఎవరైతే అప్పట్లో రాజశేఖర రెడ్డితో అంతగా సఖ్యత లేదో అలాంటి నేతలు, ఇతర పార్టీలకు వెళ్ళని వారు మాత్రమే Congress పార్టీలో ఉండిపోయారు. ఇప్పుడు అలాంటి వాళ్ళందరూ కూడా మళ్ళీ అదే వైఎస్ఆర్ కుమార్తెను తీసుకొచ్చి తమ అధ్యక్షురాలుగా నియమించడం మీద కొంత అసంతృప్తి అయితే వాళ్ళు ఉన్నమాట వాస్తవం. అలాంటి వాళ్ళని షర్మిల ఎలా బుజ్జగించుతారో చూడాలి. ఇక అది కాకుండా రాష్ట్ర విభజన తర్వాత క్షేత్రస్థాయి నుంచి కూడా పార్టీ మీద కోపంతో పార్టీకి దూరంగా ఉండిపోయిన తరతరాలుగా Congress పార్టీకి మద్దతు పలికిన ప్రజలే దూరం అయిపోయారు. ఇప్పుడు అలాంటి వాళ్ళందరినీ ఆవిడ తిరిగి ఎలా పార్టీలో తీసుకొస్తారు, పార్టీ వైపు వాళ్ళని ఎలాగా ఒక అంటే వాళ్ళు ఆకర్షించే విధంగా ఎలాంటి వ్యూహాలు పన్నుతారు అనేది చూడాల్సి ఉంది. మరొకటి కీలకమైన అంశం, రాజకీయాల్లో వారసత్వం అనేది ఎప్పుడూ కూడా కేవలం మెయిన్ పర్సన్ తర్వాత ఒక్కరికే అది వెళుతుంది తప్ప ఎక్కువ మందికి, అది అన్నదమ్ములు కావచ్చు, లేదా వేరే వేరే బంధుత్వాలు కావచ్చు, అన్నా చెల్లెలు కావచ్చు, ఎక్కువ మందికి అది కొనసాగిన దృష్టాంతాలు అయితే రాజకీయాల్లో లేవు. ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే ఎన్టీఆర్ తర్వాత రాజకీయంగా అంటే హరికృష్ణ సొంతంగా పార్టీ పెట్టారు, తర్వాత పురంధరేశ్వరి బీజేపీ అధ్యక్షురాలుగా ఉన్నారు. ఇవన్నీ ఎలా ఉన్నా కూడా రాజకీయంగా వారసత్వం నారా చంద్రబాబు నాయుడికి దక్కింది, ప్రజలు ఆయనకే మద్దతు పలికారు. ఇక అదేవిధంగా ఇతర రాష్ట్రాల్లో చూసుకుంటే ఈవెన్ కరుణానిధి తర్వాత కూడా స్టాలిన్కి ఆ వారసత్వం దక్కింది. అళగిరి లాంటి వాళ్ళకి కొంత హడావిడి చేసినా వాళ్ళకి ఆ పవర్ అయితే దక్కలేదని చెప్పాలి. ప్రజల నుంచి ఆ మద్దతు అయితే లభించలేదు. ఈవెన్ ఎక్కడనే కాదు, ఈవెన్ బీహార్లో లాలూ ప్రసాద్ యాదవ్ ఫ్యామిలీలో అలాగే జరిగింది. ఈవెన్ యూపీలో ములాయం సింగ్ యాదవ్ రాజకీయ వారసత్వం అఖిలేష్కి దక్కింది తప్ప ఆయనకి మరో వారసురాలుగా ఉన్న అపర్ణ సింగ్కి అయితే దక్కలేదు. ఇక డైరెక్ట్గా ఢిల్లీ స్థాయిలో చూసుకుంటే రాజీవ్ గాంధీ అంటే ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీల తర్వాత ఎవరైతే ఇప్పుడు వారసత్వం ఉందో అది రాహుల్ గాంధీ వైపే మొగ్గు చూపుతుంది తప్ప మరొక వారసుడిగా ఉన్నటువంటి వరుణ్ గాంధీ వైపు అంతగా అది వెళ్ళలేదు, ప్రజలకి అటు నుంచి మద్దతు రాలేదు. సో ఎవరు ఒకళ్ళ వైపే రాజకీయ వారసత్వాలు కొనసాగుతూ వస్తున్నాయి. మరి ఇప్పుడు రాజశేఖర రెడ్డికి వారసుడిగా పార్టీని పెట్టుకుని ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వైఎస్ జగన్ వదిలి షర్మిలకు వస్తుందా లేదా అనేది చూడాల్సి ఉంది. ఇక మరొక కీలకమైన అంశం, తమ తండ్రి చావు మీద చాలా డౌట్స్ ఉన్నాయంటూ వైఎస్ ఫ్యామిలీ రాజశేఖర రెడ్డి మరణానంతరం చాలా చాలా కామెంట్స్ చేశారు. Congress పార్టీ తమ తండ్రిని, తమ కుటుంబాన్ని అవమానించిందంటూ స్వయంగా షర్మిలయ్యే ఒకనొక దశలో స్టేట్మెంట్స్ ఇచ్చారు. మరి ఇప్పుడు వాటన్నిటినీ ఆవిడ ఎలా, వాటికి మద్దతుగా ఆవిడ ఎలా మాట్లాడతారు, ఎలా డిఫెండ్ చేసుకుంటారు అనేది కూడా ఒక పెద్ద క్వశ్చన్గా మారింది. ఇక ఆవిడ ఇక్కడ రెండు ప్రధాన శక్తులతో పోరాడాల్సి ఉంటుంది. ఒకటి ఆల్రెడీ అధికారంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో ఉన్న వైఎస్ఆర్సీపీ అయితే, మరోవైపు ఎప్పటి నుంచో ఇక్కడ పాతుకుపోయిన టీడీపీ, ఇప్పుడు టీడీపీ జనసేన కూటమి కూడా ఉంది ఇక్కడ. ఈ రెండింటితో పోరాడాల్సి ఉంటుంది. ఒకవేళ ఈ రెండింటిలో ఆవిడ ఎటువైపు అన్నా మద్దతు ఇవ్వాల్సిన పరిస్థితి ఉంటే కనుక పరోక్షంగానో ప్రత్యక్షంగానో అది టీడీపీ అండ్ జనసేన వైపే ఉంటుంది తప్ప జగన్ వైపు ఉండే ప్రసక్తే లేదు. సో ఇన్ని ఒకవేళ అలాంటి పరిస్థితులు వస్తే పొత్తుల వరకు వెళితే దాన్ని ఎలా డిఫెండ్ చేసుకుంటారు, ఎలా రకరకాల అంశాలు, రకరకాల రాజకీయ కోణాలు ప్రస్తుతం వెలుగులోకి వస్తున్నాయి. వీటన్నిటిని ఎలా డిఫెండ్ చేసుకుంటారు, వీటన్నిటిని తాను తాను ప్రజల్లోకి అర్థమయ్యేలా చెబుతూ ప్రజల్లో తిరిగి నమ్మకాన్ని ఎలా సాగిస్తారో, ప్రజల్ని ఎలా పార్టీ వైపు ఆకర్షిస్తారు అనేది సర్వత్రా ఆసక్తికరంగా మారింది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తుండండి ABP Desam.